హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ అనేది విజయవాడ దగ్గర పామర్ విలేజ్లో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు పామర్ విలేజ్లో బ్యాంక్ ఆక్షన్లో కేవలం 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 147 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు 20 అడుగులు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఈ ఇల్లు రోడ్డు నుంచి రెండో ఇల్లు కావటంతో దక్షిణం వైపున 18 అడుగుల జాయింట్ దారి ఉంటుంది. ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌసు స్మాల్ బడ్జెట్లో కావాలి అని చెప్పి చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అయితే మీకు కరెక్ట్గా సూట్ అవుతుందండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, ఆక్షన్లో ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. 24 నుంచి అది 26 లక్షలకి 30 లక్షలకు కూడా బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వారిని బట్టి అది ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది గమనించాలి అందరూ. అలాగే మీరు ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలి అని చెప్పి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మేము మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. ఈ G+2 ఇండిపెండెంట్ హౌస్ మీరెవరూ కూడా మిస్ చేసుకోవద్దండి, తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మంచి ప్రాపర్టీతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.